హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియో వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం నుంచి నేను ఇంకా తీసిన వీడియో అండి. మధ్యాహ్నం అన్నం లేక నేను ఉల్లిగడ్డ కారం నూరుకుంటున్నాను అండి. ఇంకా నాకు నోరు ఏం బాగాలేదు, ఇంకా పశం పట్టిందని నేను ఇంకా ఉల్లిగడ్డ కారం దంచుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డ సన్న తరుకొని ఇంకా దాంట్లోకి వచ్చేసి ఉప్పు, కారము, ఒక 2 చెంచాలు వేసి కొబ్బరి పొడి వేసుకున్నానండి. ముందు కారం దంచుకున్నాక తర్వాత ఉల్లిగడ్డలు ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటా దంచుతున్నాను. ఇక్కడ వచ్చేసి మా రోల్ వచ్చేసి చిన్న రోల్ అండి, అందుకని నేను ఇక్కడ దంచుకుంటున్నాను అండి. బాగా మెత్తగా ఇంకా భలే టేస్ట్ ఉంటుంది. రోట్లో ఏ చట్నీ దంచుకున్నా కానీ బాగుంటుంది. మనం మిర్చి పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. నేను ఇక్కడ రోట్లో చట్నీలు ఏ చట్నీ అయినా కొంచెం దంచుకుంటా అండి నేను. బాగా రుచిగా ఉండేదండి, భలే బాగుండేది. ఉల్లిగడ్డ కారం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందులో నోరు ఏం బాగలేదు కదా, ఇంకా బాగా కారం దండిగా వేసుకొని ఇంకా బాగా తిన్నాండి. కడుపు నిండా తిన్నాను అన్నం ఆ రోజు వచ్చేసి. చూడండి, ఇంకా మెత్త దంచుకున్నాను. మొత్తంగా ప్లేట్లోకి తీసేద్దామండి. ఇంకా మెత్త దంచేసుకున్నాను. మరి మెత్తగా అంటే మెత్తగా ఏం దంచలేండి, కొంచెం కచ్చాపచ్చగానే దంచుకున్నాను. ఇంకా అంతా ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇంకా ఉల్లిగడ్డ కారం అనేది భలే బాగుంటుందండి అసలు. నూనెలో మగ్గ పెట్టుకొని తింటే ఇంకా వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. నేను ఎప్పుడైనా అంటే నాకు ఇంకా కారం తినాలంటే నేను ఫస్ట్ ఉల్లిగడ్డ కారమే దంచుకుని తింటాను. అంతేకాక నేను మా ఊరికైనా కానీ మా అమ్మ చేత నేను ఉల్లిగడ్డ కారం దంచుమని, నేను ఉల్లిగడ్డ కారమే బాగా తింటా అంటే మా అమ్మ పాపం కారం దంచి పెడుతుంది. నీకేంది ఎప్పుడు ఉల్లిగడ్డ కారం పిచ్చి పట్టుకుంది, ఎప్పుడు ఉల్లిగడ్డ కారం అడుగుతావు అని అంటుంటుంది మా అమ్మ. కానీ నాకు ఇష్టం అండి, చాలా ఇష్టం ఉల్లిగడ్డ కారం. అందుకు రొట్టెలలో కూడా బాగుంటుంది ఉల్లిగడ్డ కారం. ఇంక మొత్తం అంతా ప్లేట్లోకి తీసేసాను అండి. ఇంకా ఉల్లిగడ్డ కారం వల్ల చూడండి, చూస్తుంటేనే కలర్ ఎట్లా ఉందో అసలు భలే బాగుందిలేండి. ఇంకా అందులో నాకు ఇంకా నోరు ఏం బాగలేదు, ఇంకా చేదుగా అట్లా ఇంకా కొంచెం ఏం తిన్నా రుచి అనిపించడం లేదండి. ఇంకా అందుకని ఇంకా ఉల్లిగడ్డ కారం అనేది దంచుకున్నాను. బాగా కడుపునిండా తింటా అండి అన్నం. నాకు కారం అంటే ఏ చట్నీలైనా కానీ నాకు బాగా ఇష్టం అండి. చూడండి, కచ్చపచ్చగా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను అండి. తర్వాత ఇంకా పొయ్యి వెలిగించుకొని ఇంకా తగినంత కొంచెం నూనె వేసుకున్నాను. ఇంకా నూనె బాగా ఇటెక్కినాక ఇంకా నేను ఉల్లిగడ్డ కారం అనేది దాంట్లో నూనెలు వేస్తున్నాను అండి. బాగా నేను ఉత్త నూనెలే అండి, ఇంక నేనేమి వేయాలి, జీలకర్ర ఆవాలు కరివేపాకు అవన్నీ ఏమీ లేదండి. ఇంకా అవన్నీ నాకు అంత ఇష్టం ఉండదు, నేను ఆయిల్లోనే మగ్గ పెట్టుకుంటాను. ఇంకా కావాలంటే దీనిలోకి ఇంకా గుడ్లు 2 గుడ్లు అయినా అట్లా దీనిలో వేసుకొని తిని చేసుకోవచ్చండి. గుడ్లు వేసుకోవచ్చు దీనిలో, బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది. కోడిగుడ్డు కూడా వేసుకుంటే దీనిలో.
కానీ నేను ఉత్త ఉల్లిగడ్డ కారమే నూనెలో బాగా మగ్గ పెట్టుకున్నాను. ఎంత మగ్గుతే అంత బాగుంటుంది కారం అనేది. ఇంకా కళ్ళు వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఇంకా అడుగు అంటుకుంటుంది కదా, కొంచెం కొబ్బరి పొడి వేసినాం కదండి, అందుకు కొంచెం అడుగు అంటుకుంటాను. ఇంకా ఇక్కడ కళ్ళు వేసుకుంటూనే ఉన్నాను. బాగా మగ్గనియాలండి ఉల్లిగడ్డ కారం అనేది, భలే బాగుంటుంది. రొట్టెలలో కూడా భలే బాగుంటుంది. రొట్టెలు అయితే ఉల్లగడ్డ కారము మీగడ వేసుకొని అయితే మేము పిల్లలప్పుడు అయితే భలే తింటుంటిమండి. అసలు భలే ఇష్టంగా ఉంటుండే నాకైతే రొట్టె, ఉల్లగడ్డ కారం, పాల మీద మీగడ. మాకు బరగొడ్లు ఉన్నాయండి, భలే తింటుంటే మీగడ కానీ పాలు కానీ భలే తింటుంటేండి. చూడండి తయారైపోయింది, బాగా మగ్గిపోయింది ఉల్లగడ్డ కారం అనేది. చూడనీకే కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది ఎర్రగా. ఇంకోటి ఇక్కడ వచ్చేసి ఇంకా వేడివేడి అన్నం పెట్టుకొని ఇంకా ఉల్లగడ్డ కారం వేసుకొని తింటున్నాను అండి. భలే బాగుందండి, నాకైతే కడుపు నిండా తిన్నాను అన్నం మటుకు ఆ రోజు. నాకు చట్నీలు అంటే చాలా ఇష్టం అండి, అందుకు నేను చట్నీలతో ఇంకా చట్నీతోనే బాగా తింటా అండి. ఇంకా తిన్నాక ఇంకా సాయంత్రం వచ్చేసి మా అత్తరింటికేనండి. మా అత్త ఇంకా దీనిలో చపాతీ చేసిన అని చూపిస్తుంది. ఇంక ఇక్కడ నేను మాట అనేది అంతా ఇంకా డైరెక్ట్ పెట్టేసా అండి. ఇంకా మాటలు నేను ఇంకా వాయిస్ ఏమి ఇవ్వలేదు.
కూర్చొని
తో
రెండు కూర్చొని.
మా డార్పులు ఊసి చపాతీ నీకు రాలేదట, ముద్దనికి రాలేదు అని చెప్తుంది. ఇక్కడ ఫోటో కొట్టు మధ్యలో, ఫోటో కొట్టు తప్పేందుకు.
పోయింది.
ఇదే.